వెరైటీ చూడు సార్, ఓహోహో నోట్లో నీరు రావాలి అలాంటి వెరైటీస్ ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఫస్ట్ చెప్పినా కదా సార్, ఈ సారీ అయితే అందరు వెరైటీస్ చూస్తేనే అందరు కళ్ళు తిరగాలి, ప్రైజెస్ చూస్తేనే అందరు పడిపోవాలి. ఈ వీడియో అస్సలకి మిస్ చేయవద్దు. ఒకటే ఫుల్ వేడి వేడి ఐటమ్ సార్, పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ, బంగారం ఐటమ్ వెండి ధర ప్రైస్ లో తీసుకోవచ్చిన సార్. సార్ కేవలం three forty nine rupees special పెళ్లి సీజన్ ఆఫర్. అంటే వెరైటీ చూడు సార్, ఓహోహో స్పెషల్ వెరైటీస్ పెళ్లి సీజన్ కోసం కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్ లో ఖర్చు కూడా రాదు. నేను ఇస్తున్న శారీ విత్ బ్లౌజ్. వెరైటీ చూడు సార్, ఏం ఐటమ్ మిఠాయి బాక్స్ తో సహా తీసుకొచ్చిన వెడ్డింగ్ స్పెషల్ ఐటమ్ ఉన్నాయి సార్. వెరైటీ చూడు సార్, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఈ ఐటమ్ లో లాభం లేదు, మన అక్క చెల్లెల కోసం లాభం ప్రైస్ లో తీసుకువచ్చిన సార్. మన అక్క చెల్లెల కోసం విత్ మనకి కలంకారీ బార్డర్ తో సహా మొత్తం మార్కెట్ లో రెండు యాభై పైన నడుస్తుంది, అదే హోల్సేల్ లో నేను ఇస్తున్నా ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ టెన్ పట్టి sarees కేవలం జస్ట్ మాత్రం two twenty nine rupees sir. ఎవరి ఇయర్ ఎంత గ్యారంటీగా చెప్తా, స్పెషల్ వీడియో తీసుకొచ్చిన దానికోసం జస్ట్ మాత్రం టూ ట్వంటీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన సత్రం three forty nine rupees sir. మొత్తం సిల్వర్ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు సార్, ఎంత మంచి రిచ్ లుక్. మీరు రీసెల్లర్స్ ఉన్నాయి, అమ్మడానికి పెట్టడానికి మంచి మంచి వెరైటీస్ తక్కువ తక్కువ ప్రైస్ లో కావాలైతే ఒకసారి మా ఛానల్ కి హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇస్తున్నా జస్ట్ మాత్రం కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీది ప్యూర్ డిజిటల్, ఇక్కడ చూడు డిజిటల్ సిల్క్ వెరైటీ సార్. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ లో విత్ జరీతో సహా తీసుకువచ్చిన. Hello everyone, once again welcome back to S M Textiles. ఇప్పుడైతే ఇంకొకటి కొత్త వీడియో తీసుకువచ్చిన. ఆఫ్లైన్ లో చాలా బిజీ ఉన్నాయి, దానికోసం వీడియో అయితే షూట్ చేయలేదు. ఇవాళ అయితే పెళ్లిల్ సీజన్ స్పెషల్ పెళ్లిల్ సీజన్ నడుస్తుంది, దానికోసం స్పెషల్ మంచి మంచి వెరైటీస్ మంచి మంచి ఐటమ్స్ తక్కువ తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. సో మొత్తం వీడియో లాభం వీడియోనే, నిదానంగా వీడియో చూడండి, కొంచెం కూడా స్కిప్ చేయవద్దు. పట్టులో ఎస్పెషల్లీ పట్టులో ఛాలెంజింగ్ ప్రైస్ లో పెట్టడానికి అమ్మడానికి మ్యారేజ్ సీజన్ కోసం పట్టులో చాలా మంచి మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. సో హండ్రెడ్ పర్సెంట్ మొత్తం వీడియో చూడండి. ఇంకొకటి మన దగ్గర అయితే అందరికీ తెలుసు, ఎస్ఎం టెక్స్టైల్స్ అయితే జెన్యున్లీ హోల్సేల్ షాప్ ఉన్నాయి. మినిమం ఫైవ్ థౌసండ్ కి బిల్ చేయాలి, సింగిల్ శారీ కోసం కాల్ చేయవద్దు. ఇంకా ఒకటి క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, hundred percent genuinely wholesale shop ఉన్నాయి. ఎక్కడైనా all over India facility delivery facilities available ఉన్నాయి, ఆన్లైన్ పేమెంట్ ఉన్నాయి. స్క్రీన్ పైన రెండు నంబర్స్ మెన్షన్ ఉన్నాయి, ఏమైనా కావాలైతే స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి. లేకుంటే షాప్ కి కూడా విజిట్ చేయండి. షాప్ విజిటింగ్ అడ్రస్ బి చాలా చాలా ఈజీ ఉన్నాయి. మదీనా మార్కెట్ లో ఫేమస్ గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ ఉన్నాయి, ఆ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ షాప్ కి విజిట్ చేయండి. ఈ వీడియో అయితే మంచి వీడియో ఉన్నాయి, లాస్ట్ వరకు వీడియో చూడండి. వెరైటీ చూడు sir, super variety, pure cotton and silk mixing variety. Kerchief కూడా రాదు ఆ ప్రైస్ లో ఈ వెరైటీ అయితే తీసుకువచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీ చూడు సార్, ఇట్లాంటి కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ శారీలో బూటా బూటా ఉన్నాయి. సిక్స్ మీటర్ the sari ఉన్నాయి, సపరేట్ బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఇట్లాంటి ప్లేన్ సపరేట్ బ్లౌజ్ ఉన్నాయి, సిక్స్ మీటర్ the sari ఉన్నాయి. Super of variety, super of item ఉన్నాయి. టెన్ టెన్ పీసెస్ the bundle ఉన్నాయి. ఇవాళ అయితే చెప్పినా కదా లాభం వీడియో తీసుకొచ్చిన దానికోసం దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం సెవెంటీ ఫైవ్ రూపీస్ సార్. కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్ లో ఖర్చు కూడా రాదు. నేను ఇస్తున్న sari with blouse seventy five rupees కేవలం. ఇక్కడ చూడు, మంచి మంచి కలర్స్, మంచి మంచి design, ten ten pieces the bundle ఉన్నాయి. Hundred percent set wise hundred percent తీసుకోవాలి. ఇంకా ఒకటి, ఇది అయితే కొంచెం సిల్క్ అండ్ కాటన్ మిక్స్ ఉన్నాయి. ఇది అయితే ప్యూర్ కాటన్ వెరైటీ ఉన్నాయి. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా చూడండి. ఇందులో అయితే బ్లౌజ్ రాదు. ఫైవ్ ఫిఫ్టీ కటింగ్ ఉన్నాయి. నార్మల్ శారీ అయితే five thirty five thirty cut ఉన్నాయి. ఇది అయితే pure cotton variety five fifty cut తో సహా తీసుకొచ్చిన. ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, పెద్దవాళ్ళకి పెట్టడానికి అన్నికి టాప్ టు టాప్ ఆప్షన్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ కాటన్ శారీ ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీ కటింగ్ ఉన్నాయి, వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో అయితే six to eight pieces the set ఉన్నాయి. డిజైన్స్, కలర్స్ అన్ని మంచి మంచి ఉన్నాయి. వీడియో కాల్ నుంచి కూడా వెరైటీస్ అండ్ డిజైన్స్ అయితే సెలెక్ట్ చేయండి. నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ కేవలం జస్ట్ మాత్రం ninety two rupees sir. Ninety two rupees లో ప్యూర్ ఉన్నాయి. ఇందులో మిక్సింగ్ మిక్సింగ్ ఏమి ఉండదు. జస్ట్ మాత్రం నైన్టీ టూ రూపీస్ పడుతుంది. Summer special variety ten పట్టి కాటన్ ఐటమ్. ఈ వీడియో అస్సలకి మిస్ చేయవద్దు. ఇలాంటి వెరైటీస్ తక్కువ తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన మార్కెట్ లో రెండు యాభై పైన నడుస్తుంది. అదే హోల్సేల్ లో నేను ఇస్తున్న ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ టెన్ పట్టి sarees కేవలం జస్ట్ మాత్రం two twenty nine rupees sir. ఎవరి ఇయర్ ఎంత గ్యారంటీగా చెప్తా. స్పెషల్ వీడియో తీసుకొచ్చిన దానికోసం జస్ట్ మాత్రం టూ ట్వంటీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన. సపరేట్ బ్లౌజ్ కూడా ఉన్నాయి. Washable guarantee, pure original quality item just మాత్రం టూ ట్వంటీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన. ఇంకొకటి బాక్స్ వెరైటీ. వెరైటీ చూడు సార్, ఎంత మంచి తయారు చేసిన విత్ బ్రాసో బార్డర్, అదే కూడా వివింగ్ తో సహా తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా చూడండి సార్, ఎంత మంచి వెరైటీ తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే ఇట్లాంటి కలంకారీ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, ఎంత మంచి కాంట్రాస్ట్ బార్డర్ తో సహా. ఇది మొత్తం వివింగ్ ఉన్నది, ప్రింట్ ప్రింట్ ఏం ఉండదు, మొత్తం వివింగ్ కలంకారీ బార్డర్. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. ఇగో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇట్లాంటి కాంట్రాస్ట్ కలర్ లో జాకెట్ కూడా ఉన్నాయి. Six pieces the matching set ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి సార్. ఇక్కడ చూడు, అన్ని టాప్ కలర్స్ ఉన్నాయి, కానీ డిజైన్స్ అయితే వేరే వేరే ఉన్నాయి. Five pieces white and red ఉన్నాయి. ఒక్కటే పీస్ మీకు వైట్ అండ్ బ్లాక్ ఉన్నాయి. ఇవాళ బాక్స్ ఐటమ్ నేను ఇస్తున్నా price open challenging price just మాత్రం two ninety nine rupees sir. Offer video తీసుకొచ్చినా చెప్పినా కదా, దానికోసం టూ నైన్టీ నైన్ రూపీస్ లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చిన. ఇంకా ఒకటే కాంట్రాస్ట్ తో సహా ప్యూర్ వెరైటీ జార్జెట్ ఫ్యాబ్రిక్ తో సహా తీసుకొచ్చిన సార్. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా చూడండి సార్. ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, బ్యూటిఫుల్ ఐటమ్ ఉన్నాయి. మొత్తం బాందిని ఉన్నది, మొత్తం బాందిని పైన కింద ఇట్లాంటి కలంకారీ మీకు కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్ లో జాకెట్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడు సార్, ఇట్లాంటి మొత్తం మీకు జాకెట్ కూడా ఉన్నాయి. మొత్తం మైకా ప్రింట్ సహా ఇట్లాంటి మీకు పెద్ద ఫ్రీ సైజ్ జాకెట్ ఉన్నాయి. ఇందులో అయితే ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మీరు రీసెల్లర్స్ ఉన్నాయి, అమ్మడానికి పెట్టడానికి మంచి మంచి వెరైటీస్ తక్కువ తక్కువ ప్రైస్ లో కావాలైతే ఒకసారి మా ఛానల్ కి హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి eight pieces the matching set, కొత్త డిజైన్స్, కొత్త ఐటమ్స్ విత్ మంచి కాంబినేషన్స్ తో సహా నేను ఇస్తున్నా ప్రైస్ ఆఫర్ ప్రైస్ కేవలం టూ ఎయిటీ ఫైవ్ రూపీస్.
ఎవ్వరు ఇయరు, ఇంత గ్యారంటీగా చెప్తా. మంచి మంచి వెరైటీస్, మంచి మంచి ఐటమ్స్ తక్కువ తక్కువ ప్రైస్ లో నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఒకటే మాస్ క్రేప్ లో ఇప్పుడు నా షాప్ లో ఫుల్ ఫ్లాష్ లో నడుస్తుంది. బ్యూటిఫుల్ ఐటమ్ ఉన్నాయి, బూటిక్ స్టైల్ వెరైటీ. ఫస్ట్ అయితే ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, మొత్తం మీకు ఎంత మంచి డిజైన్ తయారు చేసిన, పైన కింద రెండు సైడ్ ఈక్వల్ సాటిన్ బార్డర్. ఇదే కూడా మొత్తం వివింగ్ ఉన్నాయి, ప్రింట్ ప్రింట్ ఏం ఉండదు. డల్మాస్ ఫ్యాబ్రిక్. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ చూడు సార్, ఎంత మంచి శారీ ఉన్నాయి. సేమ్ ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. స్పెషల్ సింగిల్ కలర్ లో తయారు చేసిన ఒరిజినల్ డల్మాస్ ఫ్యాబ్రిక్ పైన నేను ఇస్తున్నా ప్రైస్ జస్ట్ మాత్రం two twenty nine rupees sir. కేవలం black colour special variety two twenty nine rupees లో తీసుకొచ్చిన. ఇంకా ఒకటి కస్తూరి క్రేప్ లాస్ట్ వీడియోలో కూడా పెట్టిన. ఈ ఐటమ్ కి చాలా చాలా బాగా అయితే రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ మన అక్క చెల్లెల డిమాండ్ కోసం తీసుకొచ్చిన. ఇట్లాంటి జాకెట్, కాంట్రాస్ట్ జాకెట్, కాంట్రాస్ట్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడు సార్, ఎంత మంచి డిజైన్ ఉన్నాయి. Border B medium size border, original క్వాలిటీతో సహా ఎయిట్ పీసెస్ దిస్తాడు ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి సార్. ఇగో అన్ని నా దగ్గర అయితే సెలెక్టెడ్ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఎయిట్ పీసెస్ మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. ఈ ప్రైజెస్ ఎవ్వరు ఇయ్యరు, ఎంత గ్యారంటీగా చెప్తా. పర్ఫెక్ట్ హోల్సేల్ ప్రైస్ జస్ట్ మాత్రం two twenty nine two ninety nine rupees sir. కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్ లో ఇంత మంచి ఇంత సూపర్ కలెక్షన్ తీసుకువచ్చిన. ఒకటే వెరైటీ చూడు సార్. ఫస్ట్ చెప్పినా కదా, పట్టులో చాలా మంచి స్పెషల్ పెళ్లిల్ సీజన్ నడుస్తుంది, దానికోసం మంచి మంచి వెరైటీస్ అయితే తీసుకువచ్చిన చెప్పినా కదా. ఇక్కడ చూడు సార్, బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. ఇట్లాంటి కొంగు ఉన్నాయి, కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. మొత్తం మీ- మీకు all over sari gap border స్టైల్లో ఒరిజినల్ వివింగ్ జరీతో సహా మొత్తం శారీలో చూడు సార్ ఎలా మెరుస్తుంది మొత్తం జరీ. సేమ్ ఇట్లాంటి మీకు జాకెట్, ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. సూపర్ మోడల్ ఉన్నాయి సార్, కొత్త తయారు చేసిన. ఇక్కడ చూడు, మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా చాలా తక్కువ. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ఇందులో డిజైన్స్ అయితే కొంచెం వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ఇక్కడ చూడు, మంచి డిజైన్స్, మంచి కలర్స్, మంచి ఐటమ్స్ తక్కువ ప్రైస్ లో కావాలైతే హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మంచి వెరైటీ నేను ఇస్తున్నా. ప్రైస్ జస్ట్ మాత్రం three forty nine rupees sir. Offer price ఎవరు ఇయ్యరు, ఎంత గ్యారంటీగా చెప్తా. జస్ట్ మాత్రం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన, పర్ఫెక్ట్ హోల్సేల్ ప్రైజెస్ తో సహా తీసుకొచ్చిన సార్. ఇంకా ఒకటే, ఈ ఐటమ్ కి తో అవసరమే లేదు సార్. నా షాప్ లో హాట్ కేక్ నడుస్తుంది. ఒక్కటే రెండు కాదు, వేలలో చీరలు అమ్మినా. ఇది మన అక్క చెల్లెల కోసం special to special offer price లో తీసుకొచ్చిన. ఇట్లాంటి కొంగు, కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇది ప్యూర్ డిజిటల్. ఇక్కడ చూడు, డిజిటల్ సిల్క్ వెరైటీ. ఇది జరీ బార్డర్ ఉన్నాయి. పైన కింద రెండు side zari border, digital variety. Amazon లో, ఫ్లిప్కార్ట్ లో, మీషోలో చాలా నడుస్తుంది వెరైటీ. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి.
ఇక్కడ చూడు sir, eight pieces the set ఉన్నాయి. ఎయిట్ డిజైన్స్, ఎయిట్ కలర్స్ వేరే వేరే. ఒకసారి చూడండి సార్. ఇలాంటి వెరైటీస్ మార్కెట్ లో తిరిగితే ఈ ప్రైస్ లో ఇట్లాంటి మంచి మంచి వెరైటీస్ ఎవరు ఇయ్యరు, అంత గ్యారంటీగా చెప్తా. నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం విత్ జరీ బోర్డర్ తో సహా కేవలం జస్ట్ మాత్రం three ninety nine rupees sir. ఇంత మంచి వెరైటీ జస్ట్ కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్ లో తీసుకువచ్చిన. ఇంకా ఒకటి డోలా. డోలా అయితే అందరికీ తెలుసు, ఫేవరెట్ కాన్సెప్ట్, ఫేవరెట్ బట్ట, ఫేవరెట్ వెరైటీ ఉంది. కానీ నేను ఇస్తున్న కొత్త డిజైన్ ప్లస్ ఆఫర్ ప్రైస్. ఇక్కడ చూడు సార్, ఇట్లాంటి కలంకారీ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, మొత్తం జరీ, ఆల్ ఓవర్ జరీ చెక్స్, పైన కింద రెండు సైడ్ ఈక్వల్ కలంకారీ బార్డర్ ఉన్నాయి. ఇక్కడ చూడు sir, direct manufacturing prices, perfect wholesale prices తో సహా తీసుకొచ్చిన సార్. ఇట్లాంటి బార్డర్ కలర్ లో జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో అయితే కలర్ చార్ట్ చూడండి, mini set six pieces the set ఉన్నాయి. ఇక్కడ చూడు sir, six pieces B top to top colour matching. మన అక్క చెల్లెలు ఐదు వందలు ఈజీ అమ్మాలి. ఒరిజినల్ క్వాలిటీ వెరైటీ ఐటమ్ ఉన్నాయి. కేవలం నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం three forty nine rupees sir. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ లో విత్ జరీతో సహా తీసుకువచ్చిన సార్. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. వెరైటీ చూడు సార్, దీనికి బార్డర్ చూడు sir, classic variety, classic item, pure digital fabric, weightless fabric తో సహా తీసుకొచ్చిన. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా సార్, చూడండి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి ఫ్యాన్సీ కొంగు ఉన్నాయి, కొంగుకి టజల్స్ ఉన్నాయి. ఇది మొత్తం శారీ చూడు సార్, ప్యూర్ డిజిటల్ ఫ్యాబ్రిక్. ఇది మొత్తం మీకు వీవింగ్ బూటా ఉన్నాయి, బార్డర్ బి మొత్తం జరీ బార్డర్ ఉన్నాయి, ఒరిజినల్ లైట్ వెయిట్. ఇక్కడ చూడు, బ్యాక్ సైడ్ మొత్తం జరీ ఉన్నాయి, ఫినిషింగ్ లో ఉన్నాయి, pure digital fabric, weightless fabric ఉన్నాయి, క్లాసిక్ వెరైటీ, క్లాసిక్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. ఇట్లాంటి మీకు ప్లేన్ జాకెట్ కూడా ఉన్నాయి sir. Super variety, super of item. కట్టుకుంటే చాలా గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది సార్. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, పెస్టల్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, కానీ బార్డర్ లో డిజైన్ అయితే వేరే వేరే ఉన్నాయి. ఇక్కడ చూడు, వేరే వేరే డిజైన్ బార్డర్ ఉన్నాయి. ఒరిజినల్ డిజిటల్ ఫ్యాబ్రిక్ తో సహా జరీ బార్డర్ నేను ఇస్తున్నా పర్ఫెక్ట్ హోల్సేల్ ప్రైస్ జస్ట్ మాత్రం three seventy nine rupees sir. కేవలం త్రీ సెవెంటీ నైన్ రూపీస్ లో ఎవరి ఇయర్ అంత గ్యారంటీగా చెప్తా. నేను ఇస్తున్నా జస్ట్ మాత్రం త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇంకా ఒక్కటే, ఎప్పుడు కాపర్ గోల్డ్ అయితే చాలా అమ్మినా, ఇప్పుడైతే సిల్వర్ పట్టు తీసుకువచ్చిన మన అక్క చెల్లెల కోసం. ఇక్కడ చూడు సార్, ఫస్ట్ అయితే contrast brocade jacket, one meter free size jacket ఉన్నాయి. ఇట్లాంటి కొంగు ఉన్నాయి, వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి సార్ ఇది. ఇక్కడ చూడు, all over sari zari weaving with మంచి బార్డర్ తో సహా. ఇక్కడ చూడు, బ్యాక్ సైడ్ చూడు సార్, ఎంత నీట్ ఫినిషింగ్ లో ఉన్నాయి. ప్యూర్ సిల్క్ వెరైటీ పట్టు ఐటమ్, ఫ్యాన్సీ పట్టు ఐటమ్. ఇట్లాంటి all over sari, super of variety, super of item. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, six pieces the matching set ఉన్నాయి.
మొత్తం మార్కెట్ తిరిగితే ప్రైస్ ఈ వెరైటీస్ ఎవ్వరు ఇయ్యరు. Six pieces the matching set silver పట్టు నేను ఇస్తున్నా పర్ఫెక్ట్ హోల్సేల్ ప్రైస్ జస్ట్ మాత్రం three ninety nine rupees sir. కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్ లో ఎంత మంచి ఎంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. ఒకటే ఫుల్ వేడి వేడి ఐటమ్ సార్, పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ బంగారం ఐటమ్ వెండి ధర ప్రైస్ లో తీసుకోవచ్చిన సార్. దీని ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలందరూ పడిపోవాలి, అలాంటి ప్రైస్ తో సహా తీసుకోవచ్చిన స్పెషల్ వెరైటీ. ఇప్పుడు వరకు వెయ్యి రూపాయల పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా చాలా చాలా తక్కువ ప్రైస్ సార్, చాలా అంటే చాలా తక్కువ price. Original weightless fabric with washable గ్యారంటీతో సహా. ఇక్కడ చూడు సార్, ఇట్లాంటి కాంట్రాస్ట్ పల్లో ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శారీ మీకు గోల్డ్ వీవింగ్ ఉన్నాయి సార్. బార్డర్ చూడు సార్, ఎంత మంచి బార్డర్ ఉన్నాయి. సేమ్ పల్లో కలర్ లో ఇట్లాంటి one meter jacket, brocade jacket కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, ఎంత లైట్ వెయిట్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ చూడండి సార్. ఇవాళ అయితే ప్రైజెస్ చూస్తేనే మన అక్క చెల్లెలు అందరు పడిపోవాలి. వెయ్యి రూపాయలు కూడా అంతే మంచి చాలా మంచి డబల్ లాభం ఉన్నాయి. నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం four forty nine rupees sir. Offer price just మాత్రం four forty rupees, forty nine rupees లో ఎంత మంచి ఎంత హెవీ ఐటమ్ ఉన్నాయి సార్. ఇంకా ఒకటే ఇక్కడ చూడు సార్, డిఫరెంట్ తయారు చేసిన మన అక్క చెల్లెల కోసం విత్ మనకి కలంకారీ బార్డర్ తో సహా, మొత్తం జరీ బార్డర్ తో సహా. ఫ్యాబ్రిక్ చూడు సార్, దీనికి ఎంత మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇట్లాంటి కలంకారీ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, ఎంత మంచి classic boutique style item with మనకి జరీ కలంకారీ జరీ బార్డర్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చూడు సార్, ఎంత హెవీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, ఎంత మంచి కలర్స్ అయితే తయారు చేసినా. ఒకసారి కలర్ చార్ట్ చూడండి సార్. ఇక్కడ చూడు సార్, మంచి మంచి కలర్స్, కళ్ళు తిరగాలి అలాంటి కలర్ చార్ట్ నేను ఇస్తున్నా. బూటిక్ స్టైల్ వెరైటీ జస్ట్ మాత్రం four seventy five rupees sir. Heavy fabric తో సహా కేవలం four seventy five rupees sir. Limited limitation పట్టులో సూపర్ వెరైటీ సార్, పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ. ఒక సాడి సాడీ చూడు సార్, మొత్తం సాడీ ఎంత మంచితో సహా తీసుకొచ్చిన, మంచి డిజైన్ తో సహా తీసుకొచ్చిన. ఇట్లాంటి కాంట్రాస్ట్ కొంగు ఉన్నాయి. సేమ్ మీకు ఇక్కడ చూడు సార్, బ్రాకెట్ బ్లౌజ్ కూడా ఇట్లాంటి మీకు బ్రాకెట్ బ్లౌజ్ ఉన్నాయి. కాంట్రాస్ట్ లో ఇట్లాంటి బ్రాకెట్ బ్లౌజ్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, ఎంత మంచి తయారు చేసిన. దీని ప్రైస్ వచ్చేసి ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకొచ్చిన ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. ఇందులో అయితే వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ అన్ని కాంట్రాస్ట్ తో సహా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చిన సార్. నా సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్న ఐదు యాభై పైన నడుస్తుంది model. Perfect wholesale price just మాత్రం three ninety nine rupees sir. Three ninety nine rupees లో ఎంత మంచి ఎంత హెవీ ఐటమ్ పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ ఎంత మంచి ప్రైస్ లో తీసుకొచ్చిన జస్ట్ మాత్రం త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది సార్. ఇంకా ఒకటి వెరైటీ చూడు సార్, అమేజింగ్ వెరైటీ ఉన్నాయి. ఫస్ట్ అయితే శాడీ చూడు సార్, మొత్తం మీకు డిఫరెంట్ తయారు చేసిన మన అక్క చెల్లెల కోసం ఒక శాడీ కూడా ఓపెన్ చేస్తా చూడండి సార్. ఇక్కడ చూడు సార్, ప్యూర్ మ్యాష్ మెల్లో ఫ్యాబ్రిక్ ఉన్నది.
ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు సార్, ముగ్గులు డిజైన్ ఉన్నాయి. ఇక్కడ చూడు సార్, సెల్ఫ్ డిజైన్ ఉన్నాయి మొత్తం శాడీలో. బార్డర్ బి చూడు సార్, ఎంత మంచి బార్డర్. ఇట్లాంటి మొత్తం జరీతో సహా మంచి బార్డర్, మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్. ఇగో సార్, ఇంత మంచి వెరైటీ, ఇంత మంచి ఐటమ్. ఇట్లాంటి మీకు బ్లౌజ్ కూడా ఉన్నాయి. సెల్ఫ్ వెరైటీ సార్, సెల్ఫ్ పల్లో, సెల్ఫ్ బ్లౌజ్ ఉన్నాయి. అన్ని మీకు కాంట్రాస్ట్ ఉన్నాయి. ఇది అయితే మీకు సెల్ఫ్ లో ఉన్నాయి, డిఫరెంట్ తయారు చేసిన six pieces the matching set ఉన్నాయి. కలర్ చార్ట్ చూడు సార్, ఖాళీ selected top to top colours నేను ఇస్తున్నా offer to offer. Original marshmallow fabric just మాత్రం four forty nine rupees sir. కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ లో ఒరిజినల్ వెరైటీ తీసుకొచ్చిన. హండ్రెడ్ పర్సెంట్ షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన రెండు నెంబర్స్ మెన్షన్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి. ఇంకా ఒకటి pure Italian variety, unstoppable selling item ఉన్నాయి. ఇది అయితే ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా సార్, చూడండి. ఫస్ట్ అయితే రిచ్ కొంగు ఉన్నాయి, కొంగుకి టజల్స్ ఉన్నాయి. మొత్తం all over pure Italian soft. ఇది డబల్ సైడ్ మీకు ఎట్లాంటి డబల్ సైడ్ డిజైన్ ఉన్నాయి. ఇక్కడ చూడు, బ్యాక్ సైడ్ మీ చూడు సార్, ప్యూర్ కి లుక్ వేరే ఉన్నాయి. ఇట్లా all over sari Italian soft, wholesale లో ఆరు యాభై పైన నడుస్తుంది మోడల్. ఇట్లాంటి సేమ్ బార్డర్ కలర్ లో జాకెట్ ఉన్నాయి. ఇందులో అయితే mini set six pieces the set ఉన్నాయి. హోల్సేల్ లో ఆరు యాభై పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం offer price, perfect wholesale price just మాత్రం four ninety nine rupees sir. కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో ఒరిజినల్ ఇటాలియన్ సాఫ్ట్ ఐటమ్ ఎవరు ఇయ్యరు. జస్ట్ మన సబ్స్క్రైబర్స్ కోసం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన సార్. వెరైటీ చూడు సార్, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఈ ఐటమ్ లో లాభం లేదు, మన అక్క చెల్లెల కోసం లాభం ప్రైస్ లో తీసుకువచ్చిన సార్. ఫస్ట్ అయితే శారీ చూడు సార్, ఎంత హెవీ, ఆరు యాభై హోల్సేల్ లో నడుస్తుంది మోడల్ విత్ మంచి బాక్స్ ప్యాకింగ్ తో సహా. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా సార్, చూడండి ఎంత మంచి వెరైటీ అయితే నేను ఇస్తే తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే శారీ చూడు సార్, మొత్తం పళ్ళుకి టజల్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్ శారీ షిబోరి ఉన్నాయి సార్. ఇట్లా చూడు, మొత్తం ఆల్ ఓవర్ శారీలో సిరోస్కి స్టోన్స్ ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ అయితే మీకు work blouse, special work blouse తయారు చేసిన సార్. ఇక్కడ చూడు, ఇట్లాంటి షిబోరి టైప్ ప్లస్ మనకి ఇట్లాంటి మీకు జాకెట్, హెవీ జాకెట్. ఇట్లాంటి జాకెట్ తీసుకుంటే నాలుగు యాభై నాలుగు వందల పైన ఉన్నాయి. నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇక్కడ చూడు సార్. ఇదే అయితే మీకు అన్ని వేరే వేరే డిజైన్స్, అన్ని హెవీ రేట్లో ఐటమ్స్, డిజిటల్ ప్రింటింగ్ కానీ మీకు హెవీ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో హెవీ ఐటమ్ అన్ని మీకు ఆరు వందల యాభై పైన నడుస్తుంది మోడల్. మన అక్క చెల్లెల కోసం లాభం ప్రైస్ లో తీసుకొచ్చిన నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం three forty nine rupees sir. కేవలం three forty nine rupees special పెళ్లి సీజన్ ఆఫర్. ప్రతి బాక్స్ లో హెవీ హెవీ క్వాలిటీ ఐటమ్స్ ఆరు యాభై పైన నడుస్తుంది మోడల్, జస్ట్ మాత్రం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా ఒకటి special variety pure Dharmavaram item ఉన్నాయి సార్. ఐటమ్ చూడు సార్, ఇంత మంచి బార్డర్ చూడు సార్. దీనికి బార్డర్ చూస్తేనే తీసుకోవాలి అలాంటి వెరైటీస్ నేను ఇస్తున్న offer to offer price. Original Dharmavaram item, weight less fabric ఉన్నాయి సార్. ఇది చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. మొత్తం చూడు సార్, ఇట్లాంటి కాంట్రాస్ట్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ దీనికి స్పెషాలిటీ అయితే మీకు బార్డర్ ఉన్నాయి సార్. ఎంత గ్రాండ్ బార్డర్. మొత్తం ఆల్ ఓవర్ శారీలో సెల్ఫ్ వీవింగ్, కాపర్ వీవింగ్ ఉన్నాయి. సేమ్ ఇట్లాంటి కొంగు కలర్ లో కాంట్రాస్ట్ బ్రాకెట్ బ్లౌజ్ కూడా ఉన్నాయి సార్. మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఉన్నాయి. మంచి బార్డర్ తో సహా ప్యూర్ ధర్మవరం ఐటమ్. దీంట్లో అయితే కలర్స్ చూడు సార్, అన్ని కలర్స్ వేరే వేరే, అన్ని డిజైన్స్ వేరే వేరే. స్పెషల్ బార్డర్ ఐటమ్ ఉన్నాయి సార్. దీని స్పెషాలిటీ అయితే మీకు మెయిన్ బార్డర్ ఉన్నాయి. సిక్స్ పీసెస్ the set నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వెయ్యి రూపాయల పైన నడుస్తుంది మోడల్. కేవలం కేవలం five ninety nine rupees sir. Offer to offer perfect wholesale price just మాత్రం ఫైవ్ డబల్ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన సార్. వెరైటీ చూడు సార్, ఓహోహో నోట్లో నీరు రావాలి అలాంటి వెరైటీస్ ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకొచ్చిన with heavy work blouse concept లో ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా సార్. స్పెషల్ పెళ్ళి సీజన్ కోసం స్పెషల్ వెరైటీస్ మన సబ్స్క్రైబర్స్ కోసం నేను తీసుకువచ్చిన సార్. ఇట్లాంటి కొంగు ఉన్న ఫస్ట్ అయితే రిచ్ కొంగు, కొంగుకి టజల్స్ ఉన్న ప్యూర్ విస్కోస్ వెరైటీ. దీనికి బార్డర్ చూడు సార్, ఓహో ఎంత నీట్ ఫినిషింగ్ లో ఉన్న బార్డర్. మొత్తం ఆల్ ఓవర్ శారీ ప్యూర్ జరీ వీవింగ్ తో సహా లైట్ వెయిట్ ఉన్నాయి సార్. ఇది చాలా వెయిట్ లెస్ తో సహా ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ అయితే మీకు సేమ్ బార్డర్ కలర్ లో ఇట్లాంటి హెవీ జాకెట్, రెండు చేయికి హెవీ వర్క్ తయారు చేసిన. ఇక్కడ చూడు, ఇట్లాంటి హెవీ వర్క్ జాకెట్ ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి సార్. ఇక్కడ చూడు సార్, ఏం ఐటమ్స్ ఏం కలర్ చార్ట్ తో సహా తీసుకొచ్చిన mini set only six pieces the matching set ఉన్నాయి. షోరూమ్స్ లో రెండు రెండు వేలు పైన టూ థౌసండ్ పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం seven fifty nine rupees sir. కేవలం సెవెన్ ఫిఫ్టీ నైన్. ఇలాంటి జాకెట్ తీసుకుంటే ఆరు యాభై ఆరు వందల యాభై పైన ఉన్నాయి. నేను ఇస్తున్న శారీ విత్ మంచి వర్క్ బ్లౌజ్ జస్ట్ మాత్రం seven fifty nine rupees sir. ఇంకా ఒకటి వర్క్ బ్లౌజ్ లో ఇది కూడా హెవీ జర్దోజీ వర్క్ బ్లౌజ్ మోడల్ ఉన్నాయి. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా. క్లాసిక్ వెరైటీ ఉన్నాయి. ప్లేన్ శారీ పైన హెవీ వర్క్ బ్లౌజ్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఫస్ట్ అయితే కొంగుకి టజల్స్ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ చూడు సార్, ఎంత హెవీ ఫ్యాబ్రిక్, మొత్తం ప్యాటర్న్ లైన్ తో సహా. దీనికి స్పెషాలిటీ అయితే మీకు జర్దోజీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి. ఇలాంటి బ్లౌజ్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ పైన బ్లౌజ్ ఉన్నాయి సార్. ఇది మొత్తం నీట్ ఫినిషింగ్ లో జర్దోజీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ చూడండి sir, six pieces the matching set ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం special blouse, special box catalogue తో సహా జస్ట్ మాత్రం నేను ఇస్తున్నా five seventy five rupees sir. కేవలం ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇట్లాంటి బ్లౌజ్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ పైన ఉన్నాయి. నేను ఇస్తున్న శారీ విత్ మంచి బ్లౌజ్ కాన్సెప్ట్ జస్ట్ మాత్రం five seventy five rupees sir. Pure handloom variety, పెళ్లి season special variety, special offer price లో తీసుకొచ్చిన సార్. ఐటమ్ మాత్రం చాలా క్లాస్ ఉన్నాయి సార్. ఐటమ్ చూడు సార్, ఒరిజినల్ కి లుక్ కి వేరే ఉన్న ఐటమ్ చూడు సార్. ఓహో ఒరిజినల్ హ్యాండ్లూమ్ వెరైటీ నేను ఇస్తున్నా ఆఫర్, చాలా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చిన సార్. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి మొత్తం రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇట్లాంటి మీకు ప్లేన్ బ్లౌజ్ ఉన్నాయి. ఇట్లా హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉన్నాయి సార్. ఒరిజినల్ ప్యూర్ మీకు హ్యాండ్లూమ్ శాడీ ఉన్నాయి సార్. ఈ శాడీ బట్టా చూడు సార్, ఈ క్వాలిటీ చూడు సార్, ఎంత మెత్త క్లాత్ ఉన్నాయి. మెయిన్ అయితే మీకు స్పెషల్ బార్డర్ తెప్పించిన, మొత్తం బూటా బూటా స్టైల్ ఉన్నాయి. హ్యాండ్లూమ్ శాడీ నేను ఇస్తున్నా offer to offer price. Six pieces the matching set, premium exclusive variety. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్న ప్రైస్, నేను ఇస్తున్నా జస్ట్ మాత్రం five ninety nine rupees sir. అందరు పడిపోవాలి మన అక్క చెల్లెలు అలాంటి ప్రైస్ తో తీసుకొచ్చిన జస్ట్ మాత్రం five double nine rupees sir. తొందరగా తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా ఒకటి special variety exclusive premium model ఉన్నాయి. ఇది కూడా ప్యూర్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ పైన మీకు మగ్గం వర్క్ బార్డర్ ఉన్నాయి. ఒక్క శాడీ కూడా ఓపెన్ చేస్తా sir. Special variety, special item, special offer price లో తీసుకొచ్చిన సార్. ఫస్ట్ అయితే శాడీ చూడు సార్, మొత్తం మీకు కొంగు కొంగుకి షోల్డర్ కి పైన కింద మొత్తం మీకు మగ్గం వర్క్ మల్టీ కలర్ లేస్ ఉన్నాయి సార్. ఇది కూడా మంచి తయారు చేసిన మన అక్క చెల్లెల కోసం. ఇది ఫ్యాబ్రిక్ బి ఒరిజినల్ జిమ్మిచూ ఉన్నాయి సార్. మొత్తం శాడీలో చూడు సార్ ఎలా ఫినిషింగ్ ఉన్నాయి. మొత్తం బట్టాలో pure original fabric with Swarovski stones ఇట్లాంటి ఆల్ ఓవర్ మొత్తం లాస్ట్ వరకు ఉన్నాయి సార్. సేమ్ మీకు ఎట్లానే మీకు బ్లౌజ్ కూడా ఇట్లాంటి ఫ్రీ సైజ్ మీకు ఇట్లాంటి సేమ్ సెల్ఫ్ లో ఉన్న బ్లౌజ్ కూడా ఉన్నాయి సార్. దీంట్లో ఒకసారి కలర్ చార్ట్ చూడండి sir. Boutique style variety exclusive premium model నేను ఇస్తున్నా చాలా చాలా తక్కువ price sir. Pure Jimmy Choo fabric ఉన్నాయి, మార్కెట్ లో కాపీ కూడా ఉన్నాయి. ఇది అయితే ప్యూర్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ నేను ఇస్తున్నా జస్ట్ మాత్రం six ninety nine rupees sir. ఎవరి ఇయర్ అంత గ్యారంటీగా చెప్తా సార్. నేను ఇస్తున్నా special offer price boutique style classic variety just మాత్రం సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన సార్. అంటే వెరైటీ చూడు సార్, ఓహోహో స్పెషల్ వెరైటీస్ పెళ్లి సీజన్ కోసం స్పెషల్ తయారు చేసిన ఒక సాడీ కూడా ఓపెన్ చేస్తా సార్. వెరైటీ చూడు సార్, ఏం ఐటమ్ ఏం ప్రైస్ లో తీసుకువచ్చిన with heavy work blouse concept తో సహా. ఫస్ట్ అయితే సాడీ చూడు సార్, ఒక సాడీ కూడా ఓపెన్ చేస్తా మన అక్క చెల్లెల కోసం. లైట్ వెయిట్ ఉన్నాయి sir, light weight variety with మనకి స్పెషల్ బార్డర్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇక్కడ చూడు సార్ ఎంత మంచి తయారు చేసిన ఇట్లాంటి ఆల్ ఓవర్ మీకు కాంట్రాస్ట్ రిచ్ కొంగు ఉన్నాయి. దాని తర్వాత మీకు ఇట్లాంటి మీకు బార్డర్ కూడా ఉన్నాయి సార్. ఇట్లాంటి మంచి నీట్ ఫినిషింగ్ లో ఉన్న బార్డర్ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శాడీ లాస్ట్ వరకు ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి సార్. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి సార్. బార్డర్ చూడు సార్, బంగారం బార్డర్ ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ అయితే మీకు కలాంజరీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి సార్. డిఫరెంట్ తయారు చేసిన మన అక్క చెల్లెల కోసం స్పెషల్ ఐటమ్. ఫస్ట్ చెప్పినా కదా సార్, ఈ సారీ అయితే అందరు వెరైటీస్ చూస్తేనే అందరు కళ్ళు తిరగాలి, ప్రైజెస్ చూస్తేనే అందరు పడిపోవాలి. అలాంటి వెరైటీస్ అలాంటి ప్రైజెస్ సహా తీసుకొచ్చిన. ఒకసారి కలర్ చార్ట్ చూడండి sir. Six pieces the matching set ఉన్నాయి, ఎక్కువ లేదు. Six B top to top selected colours ఉన్నాయి. Special variety, special offer price.
కేవలం జస్ట్ మాత్రం six ninety nine rupees sir. మన అక్క చెల్లెలు ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా అంతే మంచి లాభం ఉన్నాయి, టూ థౌసండ్ కూడా అమ్ముకోవచ్చు. నేను ఇస్తున్నా జస్ట్ మాత్రం six ninety nine rupees sir, with heavy work blouse తో సహా సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ లో తీసుకువచ్చిన సార్. వెరైటీ చూడు సార్, ఏం ఐటమ్ మిఠాయి బాక్స్ తో సహా తీసుకువచ్చిన వెడ్డింగ్ స్పెషల్ ఐటమ్ ఉన్నాయి సార్. ఒక సాడీ కూడా ఓపెన్ చేస్తా చూడండి సార్. వెండి ధర ఐటమ్ ఉన్నాయి సార్, మొత్తం మీకు వెండి ధర ఉన్నాయి, మొత్తం సిల్వర్ వివింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు సార్, ఎంత మంచి రిచ్ లుకింగ్ శాడీ ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్, ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి కాన్సెప్ట్ మొత్తం మార్కెట్ లో కాదు, మొత్తం ఇండియాలో కూడా దొరకదు సార్. అలాంటి వెరైటీస్, అలాంటి ప్రైజెస్ తో సహా నా దగ్గర అయితే వెరైటీస్ అండ్ ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. అబ్బా ఐటమ్ చూడు సార్, నిజం సార్, ఒరిజినల్ కి లుక్ కి వేరే ఉన్నాయి. మొత్తం ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు సార్, వెండి ధర మీకు మొత్తం సిల్వర్ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి. కాంట్రాస్ట్ పల్లో, కాంట్రాస్ట్ ఇట్లాంటి మీకు జాకెట్ కూడా ఉన్నాయి. ఇలా మంచి వెరైటీ ఉన్నాయి సార్. చూడు, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, వాషబుల్ గ్యారంటీతో సహా mini set, light pastel colour శాడీలో dark colour combination తో సహా mini set only four pieces the set ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి సార్. ఇక్కడ చూడు, అన్ని మీకు లైట్ కలర్ శాడీలో డార్క్ కలర్ కాంబినేషన్ తో సహా తీసుకొచ్చిన సార్. ఇక్కడ చూడు, four pieces the matching set ఉన్నాయి. నేను ఇస్తున్నా స్పెషల్ ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం కేవలం seven ninety nine rupees sir. ఎవ్వరు ఇయ్యరు, అంత గ్యారంటీగా చెప్తా సార్. ఇంత heavy item seven ninety nine rupees లో తీసుకొచ్చిన. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా ఒకటే మగ్గం వర్క్ బ్లౌజ్. ఇప్పుడు అయితే పెళ్లి సీజన్ ఉన్నాయి, మగ్గం వర్క్ కి చాలా డిమాండ్ ఉన్నాయి. నేను ఇస్తున్నా ఎవరి ఇయ్యరు హోల్సేల్ ప్రైస్ జస్ట్ మాత్రం one ninety five rupees sir. కేవలం వన్ నైన్టీ ఫైవ్ రూపీస్ లో మగ్గం వర్క్ బ్లౌజ్. చాలా కలర్స్, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. టెన్ పీసెస్ మినిమం తీసుకోవాలి. జస్ట్ మాత్రం one ninety five rupees sir. ఇంకా ఒకటి హెవీ హెవీలో ఇది కూడా మన షాప్ లో రీటైల్ లో వెయ్యి రూపాయల పైన నడుస్తుంది మోడల్. మన అక్క చెల్లెలు అదే ప్రైస్ లో వాళ్ళు అమ్మాలి. నేను ఇస్తున్నా ప్రైస్ జస్ట్ మాత్రం five forty rupees sir. Offer to offer price five forty rupees లో బ్యాక్ కూడా హెవీ, రెండు చేయికి కూడా హెవీ వర్క్ ఉన్నాయి. మినిమం సిక్స్ పీసెస్ తీసుకోవాలి. జస్ట్ మాత్రం ఫైవ్ ఫార్టీ రూపీస్ లో తీసుకొచ్చిన. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ ఆఫర్ ప్రైస్ లో కావాలి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వెరైటీస్ పైన ఆఫర్ ప్రైజెస్ ప్రతి వీక్ లో టూ త్రీ వీడియోస్ ఉన్నాయి. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ మా ఛానల్ కి సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thanks for watching.